Welcome to MMC news.
ఉల్లాకు సీరగట్టి ఊళ్ళోకి వచ్చానమ్మా.
భక్తులందరికీ ఆహ్వానము. అమ్మల కన్నా అమ్మ, ముగ్గురమ్మల మూలపుటమ్మ, భక్తుల పాలిట కొంగు బంగారమై కోరిన కోర్కెలు తీర్చే కల్పవల్లి తిరుపతి జిల్లా వెంకటగిరి టౌన్ ఎన్టీఆర్ కాలనీలో వెలసియున్న శ్రీ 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 ముత్యాలమ్మ అమ్మవారి జాతర మహోత్సవం మార్చి 26, 27 తేదీ బుధ గురువారాల్లో జరుగును. ఈ అమ్మవారి జాతర మహోత్సవానికి యావన్ మంది భక్తులు విచ్చేసి అమ్మవారిని దర్శించుకుని అమ్మ కృపకు పాత్రులు కావలసిందిగా కోరుచున్నాం. ఇట్లు ఆలయ కమిటీ.
అవిశ్వాస తీర్మానం సంతకాలు పెట్టి కలెక్టర్ గారికి ఇవ్వటం జరిగింది. ఆ రోజే మీ ద్వారానే ప్రజలకు తెలియజేసిన, ఒక్క ఎమ్మెల్యే లేని కూటమి ప్రభుత్వం లేదా తెలుగుదేశం ఇక్కడ ఏ విధంగా పోటీకి నిలబడుతుంది, అధికార దుర్వినియోగంతో, బెదిరింపులతో. కానీ ప్రజలు ఎన్నుకున్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కౌన్సిలర్స్ అందరూ ఏకతాటి మీదకి వచ్చుండారు, పార్టీతోనే ఉన్నారు, పార్టీతోనే నిలబడుతున్నారు అని ఈరోజు కూడా అందరూ ముక్త కంఠంతో తెలియజేశారు. అయినా ప్రక్రియ కొనసాగాలి కాబట్టి 9వ తేదీ, ఏప్రిల్ 9వ తేదీకి ఈ డేట్ నిర్ణయించమైంది. మొన్న చెప్పినట్టు తెలుగుదేశం పార్టీ అబాస్పాలు కాక తప్పదు. ఫ్లోర్ టెస్ట్లో తప్పకుండా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలుస్తుంది. అందరూ జగన్మోహన్ రెడ్డి నాయకత్వాన్నే బలపరుస్తున్నారు.
ఆ విధంగానే మేమందరం కొనసాగుతామని గట్టి నమ్మకంతో మీకు తెలియజేస్తున్నాం.
మున్సిపాలిటీ కౌన్సిల్ గత వైసీపీ ప్రభుత్వంలో గెలిచి ఇప్పటి వరకు కౌన్సిల్ అదే కొనసాగుతుంది. గత వైసీపీ ప్రభుత్వంలో 1 ఇయర్గా ఇన్ఛార్జ్గా ఉన్నప్పటి నుంచి ఈ రోజు వరకు ప్రతి కౌన్సిల్లో అభివృద్ధి జరగడం లేదని, వార్డుల్లో డెవలప్మెంట్ లేదని కౌన్సిల్లో ఒక మినీ యుద్ధమే జరుగుతూ ఉన్నది, చైర్మన్ వర్సెస్ కౌన్సిలర్స్ అన్న విధంగా. ఇప్పుడు ఈ విధంగా ఉన్నప్పుడు రేపు అవిశ్వాసం అందరూ కలిసికట్టుగా ఒకే పార్టీకి ఎలా ఉంటారు అనుకుంటున్నారు?
మీరే చూస్తారు కదా ఎలా ఉంటారనేది. ఎప్పుడు కూడా కొన్ని పార్టీల్లో డెమోక్రటిక్ పార్టీస్ అంటారు, కొన్ని ఆటోక్రాటిక్ పార్టీస్ అంటారు. అంటే నియంతతో నడిపే పార్టీలు. ఒక వ్యక్తి ఎవరు నోరు తెరవకుండా ఉండేటట్టు జరిగేది ఒక పార్టీ, అక్కడ నోరు తెరవరేమో. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో స్వేచ్ఛ ఉంది. మా పార్టీలోనే మేమే తప్పులు తెలుసుకొని సరిదిద్దుకొని ముందుకు వెళ్తాం. అది ఇంటర్నల్గా మాట్లాడేది కొన్ని సందర్భాల్లో, కొన్ని సందర్భాల్లో పబ్లిక్గా మున్సిపల్ కౌన్సిల్ మీటింగ్ హాల్లోనే జరుగుతున్నాయి. ఇది రైటా రాంగా అనేదానికన్నా స్వచ్ఛందంగా ప్రజలకు తెలిసేటట్టు మీడియా మిత్రుల ద్వారా ఇట్లా తగులు జరుగుతున్నాయంటే ప్రతి ఒక్కరూ మీరు దానిలో సూక్ష్మంగా గ్రహించాల్సిన పాయింట్ ఏంటంటే, ఆ తగు దేనికి జరుగుతుంది? ప్రతి ఒక్కరూ మా వార్డులో జరగాల్సిన పని గురించి ఫైట్ చేస్తున్నారు. నిధులు ఒక 10 కోట్లు ఉంటే అవసరమైన పనులు 25 కోట్లు ఉంటాయి. అలాంటప్పుడు తప్పకుండా ఏ కౌన్సిలరు మా వార్డులో జరగాల్సిన పని మొదట జరగాలి అని వాదన దిగుతాడు. సర్ది చెప్పాలి, సర్దుకుపోవాల్సి వస్తుంది. జగన్మోహన్ రెడ్డి గారు మన పట్టణానికి వచ్చినప్పుడు సచివాలయానికి 20 లక్షలు అంటే నేను దాన్ని 50 లక్షలు చేసిన, వెంటనే శాంక్షన్ చేశారు. అంత ఎక్కువ డబ్బులు తెప్పించగలిగాం, కానీ చాలదు, చేయాల్సిన పని ఎక్కువ ఉంది. ఈ క్రమంలో కౌన్సిలర్స్ కొంచెం వాదోపవాదాలు దిగటం జరిగిన మాట వాస్తవమే. ఎవరు స్వప్రయోజనాల కోసం కాదు, ఊరి బాగోగు కోసం, ఊరు బాగు చేయాలని, ఊరిలో మా వార్డులో ఫస్ట్ ప్రయారిటీ అనే దాని మీద ఆ వాదోపవాదాలు జరిగినాయి. ఇది చూసుంటారు, మీరే ప్రత్యక్ష సాక్షి దానికి. సో దాని ప్రకారం ఈ ప్రభుత్వం వెంకటగిరి పట్టణ ప్రయోజనాల దృష్ట్యా ఏదన్నా చేస్తుందా, ఇదివరకు చేసిందా, లేదా ఇదివరకు ఉన్న జనార్దన్ రెడ్డి గారు రాజలక్ష్మి చేశారా అనేది ఈ పట్టణ ప్రజలకే తెలుసు. తర్వాత మీరు అన్నట్టు ఒక సంవత్సరం కాలం నేనున్నా, ఆ సంవత్సరం కాలంలో వెంకటగిరి పట్టణానికి ఏం చేయగలిగానో అది మీకు తెలుసు. చాలదు, ఇంకా చేయాలి. కానీ తెలుగుదేశం హయాంలో ఏం జరిగిందో ఎవరినైనా చెప్పమని చెప్పండి వెంకటగిరి పట్టణంలో. అలాగే ఇప్పుడు ప్రభుత్వం ఏం చేస్తుందో కూడా తెలియజేయాలి. తెలుగుదేశం ప్రభుత్వం ఉంది, వెంకటగిరి పట్టణానికి ఏం చేస్తుంది, ఏం చేయబోతుంది చెప్పండి, ప్రజలకు తెలియజేయాలి. ఎలక్షన్స్ లోపల ఏం చేస్తుంది ఎటు ప్రజలు చూస్తారు, ఎంత ఫండ్స్ తీసుకొని రాగలుగుతారు, ఏ విధంగా మన పట్టణాన్ని అభివృద్ధి చేస్తారు. నగరవనం ఎవరు శాంక్షన్ చేశారండి, ఎవరు తీసుకొచ్చారు? గుండె మీద చేసుకొని చెప్పండి. రామచంద్రారెడ్డి గారు ఫారెస్ట్ మినిస్టర్గా ఉండి వెంకటగిరి టౌన్ డెవలప్ అవ్వాలంటే ఫారెస్ట్ ల్యాండ్ మరీ దగ్గరగా ఉంది, ఒకటికి రెండింతలు మాకు ఒక 500 ఎకరాలు ఇవ్వండి, 1000 ఎకరాలు డక్కిలి బాలాయపల్లిలో మాకు ల్యాండ్ ఉంది ఇస్తామని లెటర్ రాయటం జరిగింది. నేను ఇన్ఛార్జ్గా ఉన్న 1.5 సంవత్సరంలోనే ఎన్నో పనులు చేశాను, మీకు తెలుసు. నగరవనం దానిలో ఒక భాగం. లెటర్లు చూపిస్తా, కానీ అది సాధ్యపడదు అన్నారు. అదే ప్రభుత్వంలో ఉండి కూడా ఇది సాధ్యపడదు, ఫారెస్ట్ ల్యాండ్ అనేది ఇవ్వడానికి కుదరదు అన్నప్పుడు మరి ఏ విధంగా ఈ ఫారెస్ట్ ల్యాండ్ మా నగరానికి ఉపయోగపడుతుందంటే 110 ఎకరాల్లో నగరవనం చేసి ఒక హైదరాబాద్లో కేబీఆర్ పార్క్ మాట్లాడతారు గొప్పగా, లంగ్ స్పేస్ అవసరం, పోను పోను కష్టం అవుతుంది, పార్కులు కబ్జాకు గురవుతున్నాయి. చిన్నది కాకుండా 110 ఎకరాల్లో అన్ని సౌకర్యాలతో టౌన్కి పనికొస్తుందని ఆ ఆలోచనతో పుట్టిన ఆ నగరవనం వెంటనే రాయేసి నేను కూడా సెలబ్రేట్ చేసి ఉండొచ్చు. నాకు ఒక పదవి ఉండింది, క్యాబినెట్ ర్యాంక్ ఉండింది. కానీ ప్రజలకు ఉపయోగపడాలా, ప్రజల గుండెల్లో నిలిచిపోవాలా, రాళ్ల మీద కాదు. ఆ రాయి సంగతి కూడా మీకు అందరికీ తెలిసిందే, నేను మళ్ళీ కొత్తగా చెప్పాల్సిన అవసరం లేదు. సో ఆ విధంగా పుట్టింది నగరవనం.
గర్వంగా ధైర్యంగా చెప్పగలుగుతా. తెలుగుదేశం ప్రభుత్వం ఏం చేస్తుందో చెప్పానండి. పోలేరమ్మ జాతరని రాష్ట్ర పండుగగా జరగదు, కుదరదు, వీలు కాదు, మేము ఎన్నో సంవత్సరాలు ప్రయత్నం చేశామన్నారు పెద్దలు. చేసిన ఘనత వైఎస్ఆర్ కాంగ్రెస్ ప్రభుత్వం అంది. ఆ రోజు ఇన్ఛార్జిగా నేను ఇక్కడ ఉండి డెఫినెట్గా క్రెడిట్ తీసుకుంటాను. ఇంకెన్నైనా చెప్పాలి. ఈ ప్రభుత్వం మన పట్టణానికి ఏం చేస్తుందో, ఏం చేయబోతుందో, ఏం చేశామో చెప్పమానండి.
సార్, ఇప్పుడు కౌన్సిలర్లు అందరూ కలెక్టర్కి అవిశ్వాస తీర్మానం సమర్పించేటప్పుడు దాంట్లో పలు అంశాలు ప్రస్తావించారు చైర్మన్ మీద. వాటిల్లో కౌన్సిల్ మీటింగ్లు సరిగ్గా నిర్వహించడం లేదనేసి, వార్డు డెవలప్మెంట్ సరిగ్గా చేయడం లేదనేసి, రెవెన్యూ ఫైల్స్ కానీ ఫైనాన్షియల్ సంబంధించి సరిగ్గా మెయింటైన్ చేయలేదనేసి 16 మంది సంతకాలు చేశారు. వాళ్ళు ఇప్పుడు అందులో పొందుపరిచిన అంశాలన్నీ అబద్ధమా నిజమా సార్?
గతంలో జరిగిన విషయాలు 4 సంవత్సరాల్లో ఒక నెల ఒకటి జరిగి ఉండొచ్చు, ఇంకో నెల ఇంకోటి జరిగి ఉండొచ్చు. 4 సంవత్సరాల్లో జరిగిన విషయాలన్నీ ఒక పేజీలో పొందుపరిచారు. తప్పులు జరగకుండా ఉంటాయా? తప్పులు డెఫినెట్గా జరిగి ఉంటాయి. 4 సంవత్సరాల్లో జరిగిన తప్పులన్నీ ఒక్క పేజీలో వచ్చింది. వాటిలో నిజంగా ఎక్కడ తప్పు పోయాం, ఏ విధంగా మనం మనిషి కలిసి మాట్లాడుకొని సరి చేసుకోవాలని మేము కూర్చున్నాం. మొన్న ఒక రోజు కూర్చున్నాం, ఈరోజు కూర్చున్నాం. తప్పకుండా ఈ విధంగా ప్రతి నెల కలిసి మాట్లాడుకొని అలాంటి ఎవరికైనా ఇలాంటి ఏదన్నా సలహాలున్నా వాటిని పాటిస్తూ ప్రజల కోసం పనిచేస్తూ ముందుకు పోవాలని నిర్ణయం తీసుకున్నాం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కౌన్సిలర్ ప్రతి ఒక్కరు.
మొత్తానికి రేపు బలపరీక్షను ఏ విధంగా ఎదుర్కోబోతున్నారు ఫైనల్?
బలం ఉన్నోడే గెలుస్తాడు బల పరీక్ష అంటే. మరి బలం ఎవరిది అనేది కావాలంటే మీరే చూస్తారు 9వ తేదీ.
అందరూ మీ పార్టీ కౌన్సిలర్లే అంటున్నారు కదా, మీ పార్టీ కౌన్సిలర్లు ఎవరికి బలం ఉంది, ఎవరికి బలం లేదు?
100% అందరికీ ఉంది, అందరూ బలవంతులే. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్నంత వరకు ఆ బలం అట్లాగే ఉంటుంది. ఎప్పుడైతే వీడిపోవాలనుకుంటారో తుస్సుమంటూ ఆడ బలం లేకుండా పోతుంది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్నంత వరకు ప్రతి ఒక్కడు బలవంతుడే.
సామాన్య కార్యకర్తనిచ్చి, కౌన్సిలర్నిచ్చి, ఏ లెవెల్ అయినా కూడా, ఏ స్థాయిలో ఉన్నా కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అంటేనే మా అధినేత జగన్మోహన్ రెడ్డి ఇచ్చిన బలం మాకు. అది డెఫినెట్గా గెలుపు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, దానిలో రెండో మాటే లేదు. అవిశ్వాస తీర్మానం ఆ ప్రక్రియలో విప్ జారీ చేయటం అనేది ఒక భాగం. సో డెఫినెట్గా విప్ జారీ చేస్తాం. జారీ చేయకుండా ఎలా ఉంటాం? విప్ జారీ చేస్తామండి 9వ తేదీ లోపల, ఏప్రిల్ 9 లోపల వైఎస్ కాంగ్రెస్ పార్టీ తరఫున విప్ జారీ చేస్తారు. డెఫినెట్గా గెలుపు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, దానిలో రెండో మాటే లేదు.